హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాంగ్ వీడియో పోస్ట్ చేసి దగ్గర దగ్గర 1 వీక్ అయిపోయింది కదండి. లాంగ్ వీడియో పోస్ట్ చేయండి అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు కొంచెం బిజీ అనమాట. నేను ఎక్కడున్నాను ఏంటి అదంతా కూడా మీరు షార్ట్ వీడియోస్లో చూస్తున్నారు కదా. ఇంకా ఈ వీడియో నేను పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. సో లాస్ట్ లాంగ్ వీడియోలో మీరు పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం చూశారు కదా. అన్నయ్య ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ రెస్ట్ తీసుకున్నాను అనమాట. నేను ఇక్కడికి వచ్చి 3 డేస్ అయిందండి. 3 డేస్ నేను వీడియోస్ ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఇక్కడ ఉన్నన్ని రోజులు అంటే ఈ 3 డేస్ నా మేనల్లుడితో, మేనకోడలతో, అన్నయ్యతో, అమ్మతో, వదిన వాళ్ళతో మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశానండి. ఎక్కువగా ఫోన్ కూడా యూస్ చేయలేదు. ఇంక ఇది నేను అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసే రోజు తీసిన వీడియో అనమాట. ఆ రోజు మార్నింగ్ నేను మా మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. మీరు లాస్ట్ వీడియోస్లో నా మేనకోడలి మెచ్యూర్ ఫంక్షన్ చూశారు కదా. నా మేనకోడలు అఖిల రెండోసారి మెచ్యూర్ అయిందనమాట. మా సైడ్ ఏంటంటే సెకండ్ టైం కూడా మెచ్యూర్ అంటే ఫస్ట్ టైం ఏ విధంగా అయితే చాప మీద కూర్చోబెట్టి ఇవన్నీ చేస్తారో సేమ్ రెండోసారి మెచ్యూర్ అయినప్పుడు కూడా అలా చేస్తారనమాట. ఇంకా 6th day అట్లా పేరెంటాల భోజనాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఫస్ట్ టైం నా మేనకోడలు మెచ్యూర్ అయినప్పుడు నేను లేను కదండి. సో అందుకని ఇప్పుడు ఉన్నాను కదా సెకండ్ టైం. సో స్వీట్ తీసుకొచ్చాను నా మేనకోడలి కోసం, స్వీట్ ఇద్దాము అని మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చానండి. అఖిల ఎక్కువగా వాళ్ళ అమ్మమ్మ ఇంట్లోనే ఉంటుందండి, ఇక్కడే చదువుకుంటుంది, అంటే నర్సాపురంలోనే ఉంటుందన్నమాట. సెకండ్ టైం ఫంక్షన్ మా మేనత్త చేస్తుంది ఇక్కడ ఈ ఊర్లో నర్సాపురంలో. సో అందుకని ఇక్కడే కూర్చోబెట్టారు నర్సాపురంలోనే. సో అందుకని అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే స్వీట్ పట్టుకుని వచ్చాను. మామూలుగా ఏంటంటే ఈ విధంగా మెచ్యూర్ అయితే కనుక ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో వాళ్ళకి భోజనం, అలాగే అమ్మాయికి స్వీటు ఇవన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తీసుకొస్తారు. అండ్ నేను కూడా అలాగే అనుకున్నానండి. ఇంటి దగ్గరే ఈ విధంగా గారెలు, సేమియా పాయసం ఇట్లా ఏమైనా ప్రిపేర్ చేసి తీసుకొద్దాం అని అనుకున్నాను. అయితే అంత టైం లేదనమాట. నేను మళ్ళీ ఇప్పుడు అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి అవన్నీ ప్రిపేర్ చేసి ఇక్కడికి తీసుకొచ్చే అంత టైం లేదు. నెక్స్ట్ డేనే అఖిలాకి స్నానం చేయించేస్తారు. ఇంకా అందుకని బయటే స్వీట్ కొని తీసుకొచ్చాను. విలేజెస్లో అయితే ఎవరైనా మెచ్యూర్ అయితే కనుక ఇంకా ఆ ఫ్యామిలీకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా రోజుకొకరు భోజనం వండుకు రావడం, స్వీట్స్ తీసుకురావడం ఇట్లా ఉంటుందన్నమాట. చాలా సందడి సందడిగా ఉంటుంది. మార్నింగ్ పెద్దనే తీసుకొచ్చి ఇక్కడ దింపాడు. ఇంకా లంచ్ టైం అయిపోయింది, నేను భోజనం చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం మా మేనత్త ఇంటికాడ భోజనం చేస్తున్నాను. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా అత్తయ్య వాళ్ళని చూసి వెంటనే వెళ్ళిపోతాను. అత్తయ్య వాళ్ళు ఉండమంటారు నన్ను ఇక్కడ ఒక 2 రోజులు ఉండు అని అడుగుతారు, కానీ అంత టైం ఉండేది కాదు, చూసి వెళ్ళిపోతూ ఉండేదాన్ని కదండి.
ఇంకా ఈసారి అయితే ఇంకా మార్నింగే వచ్చాను. కొంతసేపు అంటే ఈవినింగ్ వరకు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుందాం అనే ఉద్దేశంతోనే వచ్చాను. ఇంకా ఫస్ట్ టైం భోజనం చేస్తున్నాను అనమాట. ఇక్కడ చికెను, ఫిష్, గారెలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసింది మా అత్త. ఇంక ఇక్కడ నేను, మా వదిన రాణి, సిద్ధు, అత్తయ్య అందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. ఇంకొక 2 డేస్లో అత్తయ్య వాళ్ళ ఇంట్లో అఖిల సెకండ్ మెచ్యూర్ ఫంక్షన్ జరుగుతుందన్నమాట. అంటే సెకండ్ టైం అంత గ్రాండ్గా ఏం చేయరు, కానీ అంటే రిలేటివ్స్ అంటే ఇంట్లో బంధువులను అవి పిలుచుకొని పేరెంటాలను అవి పెట్టి భోజనాలు అయితే పెట్టుకుంటారు. ఆ ఫంక్షన్కి నేను రావట్లేదండి. ఎందుకు రాను అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే కంపల్సరీ అత్తయ్య వాళ్ళందరినీ కూడా కలిసి వెళ్తాను. మీకు తెలుసు కదండి, మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా ఈసారి ఫంక్షన్లోనే అందరినీ చూశాను కదా, అత్తయ్య వాళ్ళని, పిన్ని బాబాయ్ని అందరినీ చూశాను కదా, అందుకని ఎక్కడికి వెళ్ళనవసరం లేదని అనుకున్నాను. కానీ అఖిల వల్ల మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి అవి రావాల్సి వచ్చిందనమాట. సో ఇలా రావడం కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కొంతసేపటికి మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే అఖిల వాళ్ళ నానమ్మ పిన్ని వచ్చారు. అంటే రీసెంట్గా మ్యారేజ్ అయింది కదండి మా మరదలు. సో తను అలాగే మా పిన్ని అఖిలకి స్వీట్ తీసుకుని వచ్చారు. ఇంక మేము అందరం కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాము. చెప్పాను కదండి, ఇంట్లో ఎవరైనా మెచ్యూర్ అయితే కనుక రిలేటివ్స్ అందరూ కూడా ఈ విధంగా స్వీట్స్ తీసుకొస్తారు. ఇంట్లో చేయగలిగిన వాళ్ళు ఇంట్లోనే స్వీట్స్ అవి ప్రిపేర్ చేసుకుని తీసుకొస్తారు, లేదంటే స్వీట్ షాప్లో కొని తీసుకొస్తారనమాట. ఆ విధంగా అందరూ తీసుకొచ్చిన స్వీట్స్ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి అండ్ ఇంటి పక్కన ఎవరైనా రిలేటివ్స్ వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి పంచుతారు. ఇంకెక్కడ టైం 4 o'clock అవుతుందండి. పెద్దన్నయ్య వస్తున్నాను అన్నాడు. ఇంకా నేను కూడా వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాను. అత్తయ్య, రాణి ఇద్దరు కూడా నాకు ఇక్కడ బొట్టు పెట్టి బ్లౌజ్ పీస్ పెడుతున్నారు. మా అఖిల తల్లి చాప్ మీద ఉంది కదండి, నేను ఇంకా వీడియో తీయలేదన్నమాట. నాకు చూపించడం ఇష్టం లేదు చాప్ మీద ఉండగా. సో అందుకని వీడియో తీయలేదు, అఖిలాని మీకు చూపించలేదు. అయితే మా అఖి తల్లి మీకు కనిపిస్తుంది చూడండి, వెనకాల నుంచి చూస్తుంది అనమాట మేము ఏం చేస్తున్నాము అని. సో వెనకాల నుంచి అలా చూస్తుంది. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూసాను నేను, అఖి తల్లి వెనకాల నుంచి చూస్తుంది అని. మేము భోజనాలు చేస్తున్నప్పుడు పాపం చాలా పేచీలు పెట్టిందండి. అంటే ఈ ఏజ్ పిల్లలు అన్నీ తినాలి అని ఉంటుంది కదండి వాళ్ళకి. ఒక 7 డేస్ చాప మీద కూర్చోబెట్టేసి కొంచెం పచ్చంగా పెడితే వాళ్ళకి తినడానికి ఇదిగానే ఉంటుంది కదా. సో మాకైతే చాప మీద ఉన్నన్ని రోజులు నాన్ వెజ్ పెట్టరు. అలాగే చాకుతో కానీ కత్తితో కానీ కోసిన పదార్థాలు కూడా, అంటే ఆనియన్స్ అవి కట్ చేసి కర్రీలాగా ప్రిపేర్ చేసి పెట్టడం అవి ఏమి ఉండవండి. ముద్దపప్పు, నెయ్యి, అలాగే పిట్టు అని పెడతారనమాట. అది చాలా బలం అండి, మార్నింగ్ టైంలో పెడతారు. అటువంటి ఆహార పదార్థాలు పెడతారు. ఈ కాలం పిల్లలకి అవన్నీ తినడం కొంచెం కష్టమే కదండి, కొంచెం పచ్చిగానే తినాలి. ఒక 3 మంత్స్ వరకు కూడా ఆ విధంగా మా ఫ్యామిలీలో అయితే ఒక 3 మంత్స్ ఆ విధంగా పచ్చిగా పెడతారనమాట మెచ్యూర్ అయిన పిల్లలకి.
ఇంక ఇక్కడ నేను 4, 4:30 ఆ టైంకి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మళ్ళీ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అన్నయ్య తీసుకొచ్చాడు. ఇంకా వచ్చే దారిలో మళ్ళీ ఒక 2 కేజీల స్వీట్ అయితే తీసుకువెళ్తున్నాను. ఎందుకు అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేటప్పుడు మీకు తెలుసు కదండి, పెద్దన్నయ్యకి నర్సాపురంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది. ఇంకా అన్నయ్య పిల్లల కోసం chicken noodles, veg fried rice ఇవన్నీ కూడా తీసుకొచ్చాడు. పిల్లలందరూ కూర్చుని తింటున్నారు. ఇంక ఇప్పుడు పిల్లలు స్నాక్స్ తిన్న తర్వాత వాళ్ళిద్దరికీ స్నానం చేయించేసి అత్తయ్య గారి ఇంటికి అయితే బయలుదేరుతాను. నేను ఇక్కడికి వచ్చి అంటే పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి 4 డేస్ అయిందండి. ఈ 4 డేస్ నా మేనల్లుడితో, మేనకోడలతో అందరితో చాలా మంచిగా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశాను. ఇక్కడికి వస్తే నా డే మొత్తం కొంచెం లేజీగానే ఉంటుందండి. ఎందుకంటే నాకు ఇక్కడ ఏ పని ఉండదు. వదిన, అమ్మ నా చేత ఏ పని చేయించరు అనమాట. సో మార్నింగ్ లేట్గా నిద్ర లేవటం, ఇంకా టిఫిన్ లేట్గా చేయటం, ఇంకా అన్నీ కొంచెం డే మొత్తం కొంచెం లేజీగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇంకెక్కడ నా మేనకోడలు నందిని, నేను మార్నింగ్ వెళ్ళిపోతున్నాను అని తెలిసిన దగ్గర నుంచి ఇంకా ఉండత్తా, ఇంకో 2 డేస్ ఉండత్తా, ఇంకా ఉండొచ్చు కదా ఇలా స్టార్ట్ చేస్తుందండి. నేను ఎన్ని రోజులు ఉన్నా సరే ఇంకొక 2 డేస్ ఉండత్తా, అట్లీస్ట్ ఒక్క రోజు ఉండత్తా అని అడుగుతూ ఉంటుందండి. నేను చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే నా మేనల్లుడు కూడా అంతే అండి, ఇంకొక రోజు ఉండత్తా, ఇంకొక 2 డేస్ ఉండత్తా అని ఇలా పేచీలు పెడుతూ ఉంటారు. దూరంగా ఉంటాను కదండి, 4-5 మంత్స్కి ఒకసారి మాత్రమే వస్తూ ఉంటాను కదా, మేబీ అందుకేనేమో ఎంత ప్రేమ. ఇంక ఇక్కడ మా అమ్మ కూడా స్టార్ట్ చేసిందనమాట, ఇంకొక 2 రోజులు ఉండమ్మా, లేదంటే ఇంకొక రోజు ఉండి వెళ్ళమ్మా అంటుంది. అమ్మనే యూపీ రమ్మంటున్నానండి. అయితే చాలా దూరం అయిపోయింది కదా, జర్నీ చాలా దూరం అయిపోయింది. ఇంకా అత్తమ్మ కానీ అమ్మ కానీ ఇంకా యూపీ రావడానికి దూరం అయిపోయిందమ్మా, అంత దూరం నుంచి మేము జర్నీ చేసి రాలేకపోతున్నాం అని అంటున్నారు.
పెద్దమ్మేది పెద్దమ్మేది పెద్దమ్మ
లౌక్యా హాయ్.
పెద్దమ్మేది
అమ్మమ్మ ఏది? అమ్మమ్మ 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 ఏది?
బావేడి బావా బావా
మీ అత్త ఏది? మీ అత్త గయ్యాలత్త. మీ గయ్యాలత్త ఏది?
ఏ అమ్మ ఏం గయ్యాలో కనపడ్డానమ్మా మీకు?
మీ గయ్యాలత్త ఏది?
మీరేంట
మీ గయ్యాలత్త అత్త
అటు వెళ్ళిపోదామా? బయటికి వెళ్దాం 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 వెళ్దాం. అన్నం సరిగ్గా తినలేదు మధ్యాహ్నం.
పొద్దున్నే వచ్చింది కదా ఈరోజు.
వచ్చేస్తారంట, ఇంకా వెళ్ళిపోతుంది. మీ నాన్న వచ్చేస్తంటే.
లౌక్య పాపని మీరు లాస్ట్ వీడియోలో కూడా చూసారు కదండి, పెద్ద వదిన వాళ్ళ అన్నయ్య గారి పాప అండి. పెద్ద వదిన వాళ్ళ పుట్టిల్లు కూడా వీళ్ళకి ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా లౌక్య పెద్ద వదినకి బాగా అలవాటు, సో అందుకని మార్నింగే ఇక్కడికి వస్తుందన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా ఉన్నారు కదండి, ఇంకా మార్నింగే వచ్చి ఈ పిల్లలతో అవి ఆటలాడుకుంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో వాళ్ళ డాడీ వచ్చి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి వెళ్ళిపోవడానికి, అత్తయ్య గారి ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యాను.
ఇంకెక్కడ నా హర్ష బంగారం చూసారా? సో ఈసారి అయితే నన్ను అత్త అత్త అని అస్సలు వదలలేదండి. ఇది వరకు అంటే వాడు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు నా దగ్గరికి అంతగా వచ్చేవాడు కాదు. నేను వచ్చిన చాలా సేపటికి నా దగ్గరికి వచ్చేవాడు అనమాట. సో ఇప్పుడైతే కొంచెం పెద్దవాడు అయ్యాడు కదండి, ఇంకా అత్త అంటే ఎవరో తెలిసిపోయింది. నేను వచ్చిన వెంటనే నన్ను హగ్ చేసుకోవడం, ఇంక ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను కదండి, నేను వెళ్ళిపోతున్నాను అని కూడా తెలిసింది. నన్ను అయితే అస్సలు వదిలిపెట్టలేదు. ఇంకెక్కడ నేను వదిన కూర్చుని మాట్లాడుకుంటున్నాము. మా వదిన వాళ్ళిద్దరూ కూడా అండి నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఎంత ఫ్రెండ్లీగా అంటే అమ్మ దగ్గర ఉండే ఫ్రీడమ్ నాకు మా వదిన వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. ప్రతి విషయాన్ని మేము షేర్ చేసుకుంటాము. ఇంక మేము ముగ్గురం ఓన్ సిస్టర్స్ లాగే ఉంటామండి. పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చినా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చినా సరే ఇంక నేను ఫుల్ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతాను. అసలు వీడియోస్ తీయాలి అనే ఆలోచన కానీ ఫోన్ చూడాలి అనే ఆలోచన కానీ కూడా ఉండదన్నమాట. అంత రెస్ట్, అంత లేజీగా తయారైపోతానండి. ఎందుకంటే వదిన వాళ్ళు నా చేత ఏ పని చేయించరు. నేను ఏదైనా పని చేస్తున్నా సరే అసలు చెయ్యొద్దు అంటారు. ఇంకా అందుకని ఫుల్గా రెస్ట్ తీసుకుంటానండి. ఈ 4 డేస్ నేను అందుకే వీడియోస్ కూడా తీయలేదన్నమాట. ఫోన్ కూడా ఎక్కువగా యూస్ చేయలేదు. ఉన్న వీడియోస్ నైట్ టైం ఎడిటింగ్ చేసుకునేదాన్ని, కానీ ఇంకా ఫోన్ మాత్రం ఎక్కువగా యూస్ చేయలేదన్నమాట. పెద్దన్నయ్య పెద్దవదిన వాళ్ళు సమ్మర్ హాలిడేస్లో యూపీ రావడానికి టికెట్స్ తీసుకున్నారండి. అన్నయ్య వాళ్ళు యూపీ వస్తున్నారు, ఫస్ట్ టైం మా ఇంటికి వస్తున్నారని నేను కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అయితే అన్నయ్య వాళ్ళు బయలుదేరే 2 డేస్ ముందే అఖిల మెచ్యూర్ అయిందనమాట. ఇంకా పెద్దన్నయ్య ఇంటికి పెద్దవాడు కదండి, ఇంకా ఆ టైంలో రావడం మంచిది కాదు, ఇంకా మెచ్యూర్ ఫంక్షన్కి నువ్వే వస్తావు కదా అని అన్నయ్య వాళ్ళు అయితే టికెట్స్ క్యాన్సిల్ చేసేసుకున్నారండి. ఆ విధంగా అన్నయ్య వాళ్ళు యూపీ ప్రయాణం అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా దసరా హాలిడేస్ ఉంటాయి కదండి, దసరా హాలిడేస్కి రండి అని చెప్తున్నాను. ఇప్పుడు నాతో పాటు తీసుకువెళ్ళడానికి ఇంకా పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేసేసారు కదా, ఇంక ఇప్పుడు రావడం కుదరదు, మళ్ళీ దసరా హాలిడేస్కి రండి అని చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ టైం దగ్గర దగ్గర 6:30 7 ఆ టైం అయిపోతుందండి. ఇంకా ఆ టైం వరకు ఇంకా అలా కూర్చుని కబుర్లు చెప్పుకున్నాము, అసలు టైమే తెలియలేదు.
బాగుందా? ఎదరు చూడు, ఇప్పుడు ఎదరు చూడు. అనుమాను అనుమాను. బాగుందా? బానే ఉందా? నానమ్మకి బిల్లలు అంటారా ఇవి నానమ్మకి.
ఇంకా పెద్దన్నయ్య ఇంటి దగ్గర ఆ విధంగా టైం పాస్ అయిపోతుందండి. నా బుజ్జి మేనల్లుడితో అసలు టైమే తెలీదు. ఇంకా మేము బయలుదేరేటప్పటికి 6:30 7 ఆ టైం అయిపోయిందండి. ఆ టైంలో ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా నా మేనకోడలు చూశారు కదా, వెళ్ళేటప్పుడు కూడా ఇంకొక్క రోజు ఉండత్తా, ఈ ఒక్క రోజు ఉండత్తా అని అడుగుతుంది.
ఇంకెక్కడ మా వదిన వాళ్ళ అక్కగారి అబ్బాయి అండి తను, మురళి. సో తను మా అత్తయ్య గారి ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేయడానికి తీసుకువెళ్తున్నాడు. పెద్దన్నయ్య ఇంటి దగ్గర నుంచి ఇంకా అత్తయ్య గారి ఇంటికి చాలా దగ్గరే కదండి, ఒక 15-20 మినిట్స్లో అయితే వచ్చేస్తాము. ఇంక ఇక్కడ అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాను. మా సత్య హెయిర్ ఫుల్గా ఆయిల్ అప్లై చేసుకుందంటండి. నన్ను వీడియోలో చూపించకత్తయ్య, జిడ్డు మొహంలా ఉన్నాను అంటుంది. ఇంకా అత్తయ్య గారి ఇంటికి వచ్చిన వెంటనే సత్య, నేను, మా ఆడపడుచు అందరం కలిసి పక్కన మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. నేను నర్సాపురం నుంచి పాలకొల్లు అంటే అన్నయ్య వాళ్ళ ఇంటికి వస్తున్నప్పుడు స్వీట్స్ తీసుకున్నాను కదా, సో ఇక్కడికి తీసుకురావడానికి తీసుకున్నాను అనమాట. మా జాను తల్లి ఉంది కదండి, అంటే నా పెద్ద కూతురు ఆల్రెడీ మెచ్యూర్ అయింది, ఆ ఫంక్షన్కి నేను రాలేకపోయాను అని చెప్పాను కదా. ఇప్పుడు సెకండ్ టైం మెచ్యూర్ అయిందనమాట. అఖిల, జాను ఇద్దరు కూడా ఒకటే రోజున మెచ్యూర్ అయ్యారనమాట. సో అందుకని నేను అఖిల ఫంక్షన్కి అయితే వెళ్ళలేకపోతున్నానండి. అంటే సెకండ్ టైం ఫంక్షన్కి వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే అదే రోజున ఇక్కడ అంటే మా తోటి కోడళ్ళ ఇంటి దగ్గర కూడా మాకు కూడా హడావిడి ఉంటుంది. సో అందుకని ఇంక నేను నర్సాపురం వెళ్ళడం కుదరదు. అందుకని వాళ్ళకి స్వీట్స్ ఇచ్చి చెప్పేసి వచ్చాను అనమాట. ఇంక ఇక్కడ మా చిన్న తోటి కోడలండి ఫంక్షన్లో అంటే అఖిల ఫంక్షన్లో నేను శారీ కట్టుకున్నాను కదా, నాకు శారీ అంత అందంగా కట్టింది మా చిన్న తోటి కోడలే అండి. ఆ ఫంక్షన్లోనే నేను చెప్దాం అనుకున్నాను, ఇంకా ఆ వీడియోలో చెప్పడం మర్చిపోయాను అనమాట. సో అదే చెప్తున్నాను ఇక్కడ, నేను ఫంక్షన్లో నువ్వే శారీ కట్టావు అని చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు చెప్తాను అని చెప్తున్నాను. ఇంక ఇక్కడ మా చెల్లి మేము వచ్చిన వెంటనే స్వీట్స్ ఇస్తుందండి, తాపేశ్వరం కాజా. మా అమ్మమ్మ గారిది తాపేశ్వరం కదండి, అలాగే మా చెల్లి వాళ్ళ పుట్టిల్లు కూడా తాపేశ్వరమే అనమాట. ఇంక మా చెల్లి వాళ్ళ అమ్మ అంటే మా పిన్ని మార్నింగ్ వచ్చిందంట, వస్తూ వస్తూ తాపేశ్వరం కాజాలు తీసుకొచ్చిందంటండి. ఇంకా మా అందరికీ తాపేశ్వరం కాజాలు అయితే ఇచ్చింది. ఇంకా తినేసి చాలాసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంకా నైట్ 9:30 ఆ టైం వరకు కూడా అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుని ఇంక ఇక్కడైతే నేను అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాను. ఇంక మేము ఇంటికి వచ్చేసరికి అత్తమ్మ మా కోసం గారెలు, చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి ఉంచారు. ఆఫ్టర్నూన్ మా తోటి కోడళ్ళు వాళ్ళ కోసం అంటే జాను మెచ్యూర్ అయింది కదండి, ఇంకా వాళ్ళకి పంపించడం కోసం అత్తమ్మ గారెలు, సేమియా పాయసం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారంటండి. ఇంకా వాళ్ళకి పంపించిన తర్వాత మా కోసం కొన్ని గారెలు నైట్ టైం అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత గారెలు, చికెన్ కర్రీ తినేసి హ్యాపీగా పడుకున్నాము. ఇంక ఇక్కడికి వస్తే అత్తమ్మ చేతితో ఏం ప్రిపేర్ చేసినా సరే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటామన్నమాట. మామూలుగా యూపీలో ఉంటే కనుక నైట్ టైం అస్సలు ఆయిల్ ఫుడ్ అస్సలు తినండి, పిల్లలకు కూడా పెట్టను. ఇంకా ఇక్కడికి వస్తే ఇంక హెల్త్ గురించి ఏం పట్టించుకోమన్నమాట, డైటింగ్ ఇవన్నీ కూడా ఏమి ఉండవు, నచ్చిన ఫుడ్ చాలా ఇష్టంగా తింటూ ఉంటాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ రోజు నుంచి village vlogs అన్నీ కూడా రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో వీడియోస్ అన్నీ కూడా మిస్ కాకుండా చూడండి. మరొక మంచి న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.